సీజన్స్ ఒకెత్తైతే సీజన్ నైన్ మరొకెత్తు. ముఖ్యంగా ఈ సీజన్ నైన్లో వచ్చిన కంటెస్టెంట్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ఈ అందరు కంటెస్టెంట్స్ ఒకెత్తైతే తనూజ మరొకెత్తు. తనూజకి చాలా మంది ఫ్యాన్ బేస్ కలగడానికి రీజన్ ఏంటి అంటే కనుక తన హౌస్లో ఉండే తీరు, అలాగే తన ఆటలాడే టాస్కులో విధానం అండ్ అలాగే మాట్లాడే మాటలు బయట ఆడియన్స్కి మన ఇంట్లో పిల్ల కూడా సేమ్ ఇలాగే ఉంటుంది కదా అంటూ ఫిక్స్ అయిన సందర్భాలు చాలానే చూసాం. ఈ కిందలో భాగంగానే మరొకసారి తనూజ యొక్క గొప్ప మనసు బయటపడిందనే చెప్పాలి. ఇక ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున ఈ సీజన్ నైన్ ఏదైతే ప్రైజ్ మనీ ఉందో దాని గురించి ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ని ఈ యాభై లక్షలు మీరు ఏం చేస్తారనేది జనాలకి చెప్పాల్సి ఉంటుందంటూ తెలియజేశారు. ఈ కిందలో భాగంగానే తనూజ వంతు వచ్చింది. అయితే తనూజ ఆ యాభై లక్షలు పట్టుకొని, సార్ నేను ముఖ్యంగా ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే నన్ను కని పెంచిన మా అమ్మ నాన్నలకి ఇప్పటి వరకు నా నుంచి ఏమీ చేసింది లేదు. నేను ఇండస్ట్రీకి వచ్చినా సరే నాకు పెద్దగా అవకాశాలు కూడా ఎప్పుడూ లేదు. కాబట్టి నన్ను కని పెంచిన మా అమ్మ నాన్నలకి ఇందులో కొంత డబ్బుని హౌస్ గురించి ఇస్తాను. ఇంకొంత డబ్బుని నేనైతే గనక ఎవరైతే లేని వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకి ఒక పది మందికి హెల్ప్ చేస్తాను. నేను అందరిలాగా మొత్తం ఈ డబ్బులన్నీ వాళ్ళకే హెల్ప్ చేస్తానని నేను చెప్పట్లేదు సార్. ఇంకొంత డబ్బుని నేను సేవింగ్ చేసుకుంటాను సార్. సో నేనైతే యాభై లక్షల్లోనే ఇంత చేస్తాను అంటే ఏదేమైనా తనూజ నువ్వు సూపర్ అమ్మా అంటూ చెప్పుకొచ్చారు నాగార్జున. బిగ్ బాస్ ఏమో ఏకంగానేమో ఇమ్యూనిటీ ఇస్తానంటే వద్దన్నావు, నేనేమో ఐదు లక్షలు కట్ చేస్తాను ప్రైజ్ మనీలో నుంచి అని నిన్నిచ్చిన ఆఫర్ని తిరస్కరించావు. ఇప్పుడేమో నువ్వు కష్టపడి గెలుచుకున్న డబ్బుల్ని నీతో పాటు పది మందికి చదువుకి ఉపయోగపడుతుందని అన్నావు చూడు, ఇది నెక్స్ట్ లెవెల్ అమ్మా, దీంతో నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావంటూ స్వయంగానే నాగ్ సారు చెప్పారట. అయితే మరి తనూజకి ఈ మధ్యన బిగ్ బాస్ ఫేవరిజం చెయ్యట్లేదు. సో మరి ఈ వీడియో క్లిప్ వేస్తారో లేదనేది తెలీదు, కానీ షూటింగ్ లో జరిగిందైతే ఇది. ఇక ఇలాగే పవన్ కళ్యాణ్ దగ్గరకు వస్తే పవన్ కళ్యాణ్ ఈ యాభై లక్షల్ని ఏం చేస్తావంటే ఇందులో సగం అమౌంట్ మా అమ్మగారికి ఇచ్చి ఇంకో సగం అమౌంట్ ని నేను ఆర్మీ వాళ్ళకి ఇస్తాను సార్ అంటూ ప్రకటించాడంట మొత్తానికి పవన్ కళ్యాణ్. ఏదేమైనా ఇద్దరు రీజన్స్ బాగున్నాయి. సో మరి ఈ ఇద్దరు అయితే ఈ ఇద్దరు రీజన్లో ఎవరిది నచ్చిందనేది మస్ట్ అండ్ should గా కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.